అధికార అండ ఉంటే ఎన్ని నేరాలు చేసినా చట్టానికి పోలీసులకు పట్టుబడరు అన్నదానికి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఎగ్జాంపుల్స్ కూడా చెప్పుకోవచ్చు. అధికారంలో ఉన్న వాళ్ళకి చట్టం చుట్టమని వేసే మరోసారి కూటమి పాలనలో చాలా స్పష్టంగా కనబడుతుంది. నకిలీ మద్యం తయారీ కేసులో కీలక నిందితుడైనటువంటి తంబళ్ళపల్లె తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, ఆయన తప్ప మిగిలిన వారందరినీ దాదాపు పోలీసులు అరెస్ట్ చేశారు, విచారణ కూడా చేస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ రిమాండ్ కూడా పడింది. అసలు నకిలీ మద్యం తయారీతో సంబంధమే లేదని చెప్పేసి విజయవాడ కనకదుర్గమ్మ వారి సాక్షిగా భార్యా పిల్లలతో కలిసి సత్య ప్రమాణం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ గారిని కూడా ఈ కూటమి ప్రభుత్వం విడిచిపెట్టలేదు. అరెస్ట్ చేసింది నెల్లూరు జిల్లాలో, నెల్లూరు జైల్లో కూడా పెట్టింది. నకిలీ మద్యం తయారీ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు, ఆయన వాంగ్మూలం మేరకు జోగి బ్రదర్స్ని అరెస్ట్ చేయడంతో పాటు నాలుగైదు రోజుల పాటు కస్టడీ కూడా తీసుకొని విచారించారు. వాళ్ళ విచారణ తమకేమీ తెలియదని చెప్పేసి చెప్పినట్టు మన ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి కొన్ని పత్రికలు కూడా రాసుకొచ్చాయి. తాజాగా నకిలీ మద్యం కేసులో పద్నాలుగవ నిందితుడు అయినటువంటి, చూడండి ఈ కేసులో ఎంత బాగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న దానికి ఎగ్జాంపుల్స్ చూడండి. ఇదే కేసులో పద్నాలుగవ నిందితుడైనటువంటి తలారి రంగయ్య, ఆయన కూడా ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంతకీ ఎవరు ఈ తలారి రంగయ్య అంటే తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దండు మైలారం గ్రామానికి చెందినటువంటి తలారి తలారి రంగయ్య నకిలీ మద్యం సీసాల మీద అతికించే లేబుల్స్ ఉంటాయి కదా, ఆ లేబుల్స్ డిజైన్ చేశారనే కారణంతో అరెస్ట్ చేశారు. ఓన్లీ ఆ బాటిల్స్ మీద లేబుల్స్ వేసిన దానికి, ఆ ప్రింట్ చేసిన దానికి ఆయన అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం తయారీ కేసులో కీలక నిందితుడైనటువంటి తెలుగుదేశం పార్టీ తంబళ్ళపల్లె మాజీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని మాత్రం పట్టుకోలేకపోయారు. అంటే ఎంత బాగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారో ఈ కూటమి ప్రభుత్వం, వీటిని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు, అతని సోదరుడు, అలాగే జోగి బ్రదర్స్, మిగతా వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకనా కానీ తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని మాత్రం పట్టుకోలేకపోతున్నారు.
నకిలీ మద్యం తయారీ వ్యవహారం మొత్తం కూడా జయచంద్రారెడ్డి కనుసన్నల్లోనే జరిగింది. ఆ వ్యవహారంలో జయచంద్రారెడ్డిని మర్చిపోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టు కనిపిస్తుంది. ప్రజల యొక్క ఆలోచన అటు సైడ్ పోకుండా వైసీపీ మీదకి వెళ్ళే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నకిలీ మద్యం తయారీలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, ఆయన డ్రైవర్ పి ఆయన డ్రైవర్ అదేవిధంగా పిఏ, తర్వాత మరో నాయకుడు మీకు అందరికీ తెలిసింది తెలుగుదేశం పార్టీ నాయకుడు సురేంద్ర నాయుడు, వీళ్ళ పాత్ర ఉందనే సంగతి ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. కానీ వీళ్ళ వీళ్ళలో ఒక్కరిని కూడా పోలీసులు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. ఎందుకని? అందుకే జయచంద్రారెడ్డి, అదే తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకుడు సురేంద్ర నాయుడిని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సురేంద్ర నాయుడిని కూడా అరెస్ట్ చేయకపోతే బాగుండదనే ఉద్దేశంతో తూతూ మంత్రంగా ఆ పని పూర్తి చేసినట్టుగా తెలుస్తుంది. అసలు సంబంధమే లేదన్న ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి వారి చుట్టూ ప్రభుత్వం, అదేవిధంగా వాళ్ళ అనుకూల మీడియా ఒక కథ కూడా నడుపుతుంది. ఎందుకంటే ఇది ఎక్కడా కానీ తెలుగుదేశం పార్టీ మీదకు రాకుండా వైసీపీ మీదే నెట్టేసే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశారు. ఈలోపు నకిలీ మద్యం తయారీ, అసలు తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రమేయాన్ని పూర్తిగా మర్చిపోయి ఇదంతా కూడా వైసీపీ నాయకులు చేశారని చెప్పేసి జనం ఒక నిర్ణయానికి రావాలనేది ఈ కూటమి ప్రభుత్వ ఆలోచనగా ఉంది అనేసి చెప్పుకోవాలి. నకిలీ మద్యం తయారీ విచారణ గమనిస్తే కీలక నిందితుడైనటువంటి జయచంద్రారెడ్డి ఎప్పటికీ దొరికే అవకాశం లే లేదు అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఎందుకు? ఆయన వెనుక ప్రభుత్వమే ఉంది. ఏది ఏమైనా అధికారం చేతిలో ఉంటే ఏమైనా చెయ్యొచ్చు, కటకటాల పాలు కాకుండా తప్పించుకోవచ్చనే చర్చ కూడా ఇప్పుడు ప్రభుత్వ ఏపీలో ఒక పెద్ద ఎత్తున చర్చ కూడా నడుస్తుంది. అసలు మెయిన్ క్యాండిడేట్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు, పట్టుకుంటే ఏమవుతుంది అనేసి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి తెలుసు కాబట్టి అతన్ని సైలెంట్గా అట్లే వెనక నుంచి నడిపించేసి కథ అంతా కూడా జోగి రమేష్ గారి మీద దోసేసి దీన్ని మొత్తం కూడా మన ఇంకా మీడియా ఉంది కదా, జోగి రమేష్ గారి చుట్టూ కథ అల్లేద్దాం, ప్రభుత్వం అంటే ప్రజల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు రాకుండా పదే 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 జోగి రమేష్ గారి పేరు నమ్మ అంటే వస్తూ ఉంటే వైసీపీ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇలాంటి పెద్ద స్కెచే వేసింది కూటమి ప్రభుత్వం, అదే తెలుగుదేశం పార్టీ. మరి ఇంకా ఎన్నెన్ని చూడాలో చూద్దాం.